గమనిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అంతా కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి తంతు చూస్తే ఒక రాజ్యం వెళ్ళిందంటే మరో రౌడీ రాజ్యంగా వచ్చినట్టు పరిస్థితులు ఇక్కడ అగుపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగల్లు గ్రామంలో ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్నటువంటి మా బీసీ సోదరులు కుమ్మరి కులస్తులు వాళ్ళు కులవృత్తిని నమ్ముకొని ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. వారి తాతల కాలం నుంచి ఇక్కడే జీవనం ఉంటున్నారు. ఇక్కడ ముఠాలి చంద్రశేఖరు అని వారి కుటుంబ సభ్యులు ఇక్కడ వారి కుటుంబ అవసరాలకు, పిల్లల చదువుల అవసరాలకు ఇక్కడ ఆ ఇంటిని తాకట్టు పెట్టి డబ్బులు ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వారి దగ్గర నుంచి డబ్బులు అప్పుగా తీసుకొని అక్కడ దాన్ని ఆ తాకట్టును ఆయకం రిజిస్ట్రేషన్ పేరుతో ఇంటి అతన్ని పిలుచుకొని పోయి చదువురాని ముఠాలి చంద్రశేఖర్ గారిని, అతను కొంచెము మద్యానికి బానిసైనటువంటి ముఠాలి చంద్రశేఖర్ గారిని ఆ తాకట్టు పేరుతో పిలుచుకొని పోయి ఎవరికి తెలియకుండా మోసం చేసి కేవలం కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఏడు లక్షల రూపాయల పేరుతో వాళ్ళు రాపించుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పేసి నిన్నటి రాత్రి దౌర్జన్యంగా ఇంట్లో పసిబిడ్డలు అప్పుడే నెలకు రెండు నెలలు మూడు నెలలు నిన్నను కూడా పసికందును కూడా ఉన్నా కూడా కనీసం చూడకుండా విచక్షణ రహితంగా ఆ రౌడీలను అనంతపూర్ నుంచి పిలిపించుకొని ఈ ఇంటిని రెండింటిని మనుషులు ఉండగానే ధ్వంసం చేశారు. దీనికి ముందే ఇదే ఇదే విషయాన్ని వీళ్ళు ఇట్లా చీట్ చేశారు, మాకు న్యాయం చేయాలని చెప్పేసి ముఠాలి చంద్రశేఖర్ కుటుంబం ఆల్రెడీ కోర్టును ఆశ్రయించింది. కోర్టులో కూడా ఆరు వందల రెండు రెండు వందల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆరు వందల రెండు ఓఎస్ నెంబర్ గా కూడా కోర్టులో నడుస్తుంది. కోర్టు యొక్క తీర్పులను, కోర్టు యొక్క అధికారాన్ని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ఇక్కడ రౌడీలు వచ్చి వీ వీరి యొక్క కుటుంబాలని లెక్క చేయకుండా గాయాలు చేసి ఇంట్లో ఉన్నటువంటి విలువైన సామాగ్రిని మీరు కింద చూస్తూ ఉంటారు, విలువైన సామాగ్రిని మొత్తం కూడా బయట వేసేసి తినే తిండి దగ్గర నుంచి కట్టుకునే బట్ట వరకు వాడే వస్తువులంతా కూడా రోడ్డు పాలు నేడపాలు చేసి రాత్రి నిన్న రాత్రి తొమ్మిది పది గంటల ప్రాంతంలో జనాలందరూ చూస్తుండగానే భయభ్రాంతులకు గురి చేసేలా వ్యవహరించినటువంటి ఈ కన్నెమడుకు సంబంధించినటువంటి రామచంద్రరెడ్డి గారు గాని, వేణురెడ్డి గారు గాని, నాయనవారిపల్లి భాస్కరా గాని, వారి సావిత్రమ్మ గాని, నందిని గాని వీళ్ళందరినీ కూడా వీళ్ళే మాకు ఇట్లా మోసం చేశారు, ఇబ్బంది చేశారని ఆరోపణ చేస్తున్నారు. వీళ్ళపైన పోలీసులు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఏ హక్కుతో వీళ్ళింట్లో ఉండే సామాన్లన్నీ బయట వేసి చేశారు, ఏ కోర్టు యొక్క అధికారంతో ఈ రకంగా ప్రవర్తించారో సమాజం కూడా గుర్తించాలి. ఖచ్చితంగా కుమ్మరి కుటుంబ సభ్యులైనటువంటి మా బహుజన బిడ్డలకు, బీసీ బిడ్డలకు బహుజన సేన అండగా న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా నిలబడి పోరాటం చేస్తాం. వీరి కుటుంబానికి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలందరినీ కూడా ఏకం చేసి వీరి కుటుంబానికి అండగా నిలబడే రకంగా చేస్తాం. ఖచ్చితంగా ఇందులో ఏ అధికారులు కూడా తలదూర్చి వీళ్ళకి అన్యాయం చేయాలని చూసినా, దౌర్జన్యాలని చూసినా అందుకు ప్రతిఘటన చర్యలు కూడా న్యాయపరంగా పోరాటానికి సిద్ధపడతామని సవినయంగా తెలియజేస్తూ ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. ఖచ్చితంగా ఎవరైతే ఈ వీళ్ళు ధ్వంసం చేశారో వాళ్ళపైన క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సోమవారం రోజున వీరి అంశాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వ అధికారుల ముందర కూడా తీసుకోవడానికి సంసిద్ధమవుతామని తెలియజేస్తున్నాం. జై బీసీ. ఓకే.